హిడెన్ కెమెరా లేవు ఎక్కడ ఒక హిడెన్ కెమెరా లేదు ఎక్కడ ఒక వీడియో బయటికి రాలేదు సో సెన్సేషనైజ్ చేయొద్దు ఎందుకంటే బ్లూ మీడియాకి అదే పని ఉంది ఎక్కడ ఒక చిన్న ఇష్యూ జరిగితే అది ఎట్ట సెన్సేషనైజ్ చేయాలి ప్రధానంగా నేను విద్యాశాఖ మంత్రి అయ్యాను కనుక నా ఎక్కువ ఫోకస్ ఉన్నాయి మిడి ఫర్ దట్ ఫోకస్ ఐ హ్యావ్ నో ప్రాబ్లం కానీ వాస్తవాలు తెలుసుకుని మీరు ఏంటి నేనే మాత్రమే కానీ అక్కడ ఒక హిడెన్ కెమెరా లేదు ఒక వీడియో లేదు కావాలని రచ్చేస్తాం కరెక్ట్ గా అది నెంబర్ వన్ నెంబర్ టూ అక్కడ ఏం జరిగిందో మీకు తెలుసు ఆ చేసినోడిని ఇమీడియట్ గా అరెస్ట్ కూడా చేశాం అరెస్ట్ ఒక ముగ్గురు నలుగురు మధ్యలో జరుగుతుంది వివాదం అది వాళ్ళు అరెస్ట్ చేశాం ఎవరు ఎవరితో మాట్లాడారు ఎక్కడ మాట్లాడారు మొత్తం ఇంటెలిజెన్స్ డిపార్ట్మెంట్ డీజీ ఆఫీస్ నుంచి అది రివ్యూ చేస్తాం బట్ హిడెన్ కెమెరా అనేది ఎక్కడ లేదు హిడెన్ కెమెరా లేదు అసెంబ్లీ అసలు ఉన్నది మీరు చూపించండి ఎవరెడీ నో హిడెన్ కెమెరా ఇన్ని హిడిన్ కెమెరా లేనప్పుడు కావాలని దుష్ప్రచారం చేస్తాం కరెక్ట్ నలుగురు మధ్యలో అది ఇష్యూ ఉంది నలుగురు మధ్యలో ఒక ఇష్యూ ఉంది అన్నెంట్టు హిడెన్ కెమెరా బహిరంగంగా వచ్చి అట్లా ఆరోపణ చేస్తుంది హిడెన్ కెమెరా అయితే ఉందా లేదా నేను చూటకే మిమ్మల్ని అడుగుతున్నా మీడియా మిత్రులు అవును సార్ దొరికినా పోలీసు వాళ్ళు వెళ్ళారు కలెక్ట్ చేసుకున్నారు ఎవిడెన్స్ ఉంది పిల్లలు ఎక్కడ హిడిన్ కెమెరా చూపించలేకపోయారు ఇట్స్ ఫ్యాక్ట్ సో మీరు మీరు కూడా దుష్ప్రచారం చేస్తాం మానే ఫస్ట్ ధోనో మీరు వాస్తవాలు తెలియకుండా హిడెన్ కెమెరా ఉంది ఇన్ని వేల వీడియోలు ఉన్నాయి అంటాం కరెక్ట్ కాదు ఐ వాంట్ బి వెరీ క్లియర్ ఉంది ద సబ్జెక్ట్ ఎందుకంటే నలుగురు మధ్యలో జరిగే ఇష్యూని మీరు తీసుకొచ్చేది హిడెన్ కెమెరాలు ఉన్నాయంటూ కరెక్ట్ కాదు అది నేను చెప్పాను స్ట్రేట్ అగేనన్నా దాంట్లో హిడెన్ కెమెరా ఉందా హిడెన్ కెమెరా ఉందా కెమెరా చూపించు కెమెరా చూపించు తమ్ముడు కెమెరా చూపించు